ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో అనేక మంది ఉద్యమకారులు తమ విలువైన సమయాన్ని కేటాయించి మరియు రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఉద్యమంలో అనేక అక్రమ కేసులు, నిర్బంధాలు, జైలు జీవితాలు గడిపి ఈరోజు దుర్భర జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల కొనసాగుతూ ఉంది. మరియు కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన కావాలని, మార్పు కావాలని మేమందరం కూడా పోరాటం చేశాం. అహంకారం, నియంత పాలనకు చరమగీతం పాడి ఈరోజు ప్రజాప్రభుత్వం మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులకు న్యాయం జరుగుద్దనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో మరియు రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు అభివృద్ధి వైపు నడుపుతున్నటువంటి క్రమంలో మరియు అదే అందులో భాగంగానే మరి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి కేసుల పాలైనటువంటి తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరియు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి తెలంగాణ ఉద్యమకారునికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఐ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరియు ఉచిత వైద్యం కావచ్చు, మరియు బస్ పాస్ కావచ్చు, మరియు ప్రభుత్వ గుర్తింపు కార్డు కూడా ఇచ్చి మరియు ఉద్యమకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరియు ఉద్యమకారుల సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేసి ఉద్యమకారులను అన్ని విధాలుగా ఆదుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఈ విధంగా కోరుతా ఉన్నాం.